ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలం పువ్వాడ నగర్లో మండల ప్రాథమిక పాఠశాలను collector muzammil khan ప్రారంభించారు. పాఠశాలలు ప్రారంభించిన మొదటి రోజే పాఠ్య పుస్తకాలు, యూనిఫామ్ విద్యార్థులకు పంపిణీ చేశారు. అనంతరం పాఠశాల ఆవరణలో collector మొక్కలు నాటారు. ప్రభుత్వ పాఠశాలలో అనేక వసతులు ఏర్పాట్లు చేస్తున్నామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు విద్యాశాఖ అధికారులు పాల్గొన్నారు.
ఎదుగుతారని మీరు అనుకున్నంత మంచి ఉద్యోగాలు తెచ్చుకుంటూ మీ అమ్మ నాన్నని బాగా చూసుకుంటారు, మీ కుటుంబాన్ని బాగా చూసుకుంటారు. మేము నమ్మకం పెట్టి వచ్చాం. మీరు చేయాల్సింది ఏంటి? మీరు చేయాల్సింది ఏంటి? చదువు. రోజు కొంచెం కష్టపడి చదువుకోవాలి, ఆడుకోవాలి, ఆరోగ్యాన్ని చూసుకోవాలి. మూడు కూడా చేయాలి, మూడు కూడా చేయాలి. చదువులు ఒకటే పట్టుకొని ఆరోగ్యాన్ని వదులుకోమని చెప్పట్లేదు. మళ్ళీ మొత్తం చదువులో పెట్టి ఆరోగ్యాన్ని అంతా నాశనం చేసుకుంటూ ఆడుకోకుండా టెన్షన్ వచ్చి స్ట్రెస్ వచ్చి కూడా చేసేమని మేము ఎవరు అడగట్లేదు. మూడు భాగాలు చేసుకోండి జీవితాన్ని. ఏమన్నా మొదటిది చదువు, బాగా చదవాలి. చదివిన ఆరు గంటలు ఏడు గంటలు అద్భుతంగా స్కూల్లో కూర్చొని పుస్తకం అంతా అర్థమయ్యే వరకు అర్థం కాని అంశాలన్నీ టీచర్ని అడిగి బాగా చదువుకోవాలి. చదివిన తర్వాత రోజు ఒక గంట ఆడుకోవాలి. ప్రామిసా? ప్రామిసా? పరిగెత్తాలి, ఆడుకోవాలి, స్పోర్ట్స్ ఆడాలి. స్పోర్ట్స్ నుంచి కూడా మనం ఆరోగ్యం కూడా బాగా మనం కాపాడుకుంటాం. ఇతరులతో మనం ఎలా ఉండాలనేది కూడా మనం నేర్చుకుంటాం. అది కూడా చాలా ఇంపార్టెంట్. మూడో భాగం మూడో భాగం మంచి ఫుడ్ తినాలి. అమ్మ పెట్టిన కరివేపాకులు పక్కన పెట్టకూడదు, అమ్మ పెట్టిన కూరగాయలు పక్కన పెట్టరు. పాలు ఇస్తే పాలు, చికెన్ ఇస్తే చికెన్, తినాల్సింది తినాలి. తింటారా? మీకు బాడీ ఎదగకపోతే మైండ్ వర్క్ అవుతుందారా? కరెక్ట్. మీ వయసులోనే మంచి ఫుడ్ తింటే బాగా ఎదుగుతారు. బాడీ బాగుంటేనే మైండ్ బాగుంటుంది. అప్పుడు చదువుని బాగా గ్రహిస్తారు, మంచి ఉద్యోగాలు తెచ్చుకుంటారు. ప్రామిస్ చేస్తారా? ఈ మూడు కూడా చేస్తారనేది ఇంకొక లాస్ట్ రిక్వెస్ట్ రా మీ అందరి నుంచి, కానీ ప్రామిస్ చేస్తున్నారు, నమ్మాలి. చిన్న పుస్తకం తీసుకోండి ఈరోజు. పుస్తకం తీసుకొని అందరు బాగా రాశారు, చాలా చక్కగా రాశారు రా బోర్డు పైన, బాగా చదువు అందుకొని ఉన్నారు మీరు. ఏమవుతారనేది మీ ఆశ ఒక పుస్తకంలో రాసుకోండి. ఫోర్త్ ఫిఫ్త్ క్లాస్ ఉన్న వాళ్ళు ఏంటి, డాక్టర్ అవుతారా, ఆర్మీ అవుతారా, collector అవుతారా, ఎస్పీ అవుతారా, సైంటిస్ట్ అవుతారా, ఏమవుతారో కూడా రాసుకోండి. రోజు ఒక్కసారి అది చూసుకొని మళ్ళీ దాని కింద రాయండి, మళ్ళీ దాని కింద రాయండి. రోజు ఒక్కసారి రెండు నిమిషాలు తీసుకొని దాని కింద రాసుకుంటారా? ఇలా చేస్తూ పోతే చదువు ఎందుకు మీరు వెంటబడుతున్నారు అనేది మీకు దృష్టిలో పెట్టుకుంటారా. రోజు రోజు క్లాస్కి వచ్చి అటెండెన్స్ పెట్టడం కాదు చదువు. నిజంగా మనం ఎదగాలంటే, మన అస్తిత్వాన్ని మనం గమనించుకోవాలంటే, మనలో ఉన్న క్షమతను మనం పూర్తిగా ఉపయోగించుకోవాలంటే, ఇన్ని మంది మీరు ఆదుకోవాలంటే, దేశాన్ని, జిల్లాని, రాష్ట్రాన్ని మీరు ఆదుకోవాలంటే అందుకు మీరు చదువుతున్నారు. అందుకే మీ పోస్టులు ఇంపార్టెంట్, అందుకే చదువు ఇంపార్టెంట్. చేస్తారా? ప్రామిసా? చిన్న నోట్బుక్, చిన్న నోట్బుక్ పెట్టుకొని రోజు నేను ఏమవుతాను, I will become doctor, I will become police officer, ఏదో ఒకటి అలా రాయండి. చేస్తారా? మీరందరూ బాగుండాలని, మీరందరూ బాగా చదువుకోవాలని ఇన్ని మంది పెద్దలు మిమ్మల్ని దీవించడానికి వచ్చారు ఇక్కడ మరి. బాగా.